తెలంగాణ శాకంలో ఇవాళ మా ఇంటి స్పెషల్ పుల్లగంద కూర, పుల్లటి చల్లల. ఇట్లా మంచిగా క్లీన్ చేసుకొని ముక్కలు కోసుకొని గంజులో వేసి కొన్ని నీళ్ళు బొట్లు పోసి పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఇట్లా Soumya ఇట్లా చూపిస్తున్న చూడు, ఇట్లా ఇట్లా తునిగేటట్టు కావాలి. ఇది ఇండికేషన్ అన్నట్టు. ఇది అయిపోయిన తర్వాత మంచిగా ఉల్లిగడ్డలు, మిరపకాయలు మూకుట్లో వేసి కళ్యమాకు వేసి మంచిగా నిదానంగా అన్నీ కలిసేటట్టుగా గోలియాలి. మేము దీంట్లో పోన్లో కొద్దిగా శనగపప్పును మినపప్పు కూడా వేసినాం, పంట కింద బాగుంటుందని. ఒక 5 నిమిషాలు దీన్ని మగ్గియాలి. మగ్గించిన తర్వాత ఉల్లిగడ్డలు గోలుతాయి, నూనె సపరేట్ అవుతుంది. ఈ టైంలో ఏం చేయాలంటే ఉప్పు, కారం, ధనియాల పొడి మీరు వేసుకునే అన్ని మీరు వేసుకునే మోతాదులో వేసుకోండి. వేసుకొని ఇట్లా మంచిగా కలిపి ఇప్పుడు ఒక 5 నిమిషాలు అట్లాగే మూత తీసి గోలనియాలి. మంట సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే కొంచెం మంచిగా ఉల్లిగడ్డ స్వీట్నెస్ ఉంటుంది. ఇప్పుడు ఉడకబెట్టిన Pullaganda ముక్కలు ఇలా వేసేయాలి. ఇలా వేసేసి మంచిగా మీదికి కిందికి కలుపుకుంటుంటే నూనె పడుతుంది. నూనె పట్టిన తర్వాత ఇది ఆల్రెడీ ఉడికిందే కాబట్టి దీనికి ఎక్కువ టైం పట్టదు. ఉడికేటందుకు 10 నిమిషాలు, ఇది ఒక 10 నిమిషాలు అంతే. మళ్ళీ మూత పెట్టి తీసిన తర్వాత మంచిగా పుల్లటి పెరుగు వేయాలి దీంట్లో. పుల్లటి పెరుగు లేని వాళ్ళు చింతపండు రసం పోస్తారు, బట్ మాకైతే పుల్లటి పెరుగే ఇష్టము. దాంతోనంటే రంగు మారది. పుల్లటి పెరుగు అయితే మంచి ఇట్లా మంచి కలర్ని చూసిన గోల్డెన్ కలర్, అద్భుతంగా మంచిగా నోరు ఊరుతుంది ఇది. మంచిగా ఒక 5 నిమిషాలు మగ్గించి తీసిన తర్వాత పొడి పొడి అయిపోయింది చూసిండ్రా. వక్క ఉడుకుతుంది, పొడి పొడి అవుతుంది. దాంతో ఏంటంటే చితలు చితలు కాదు. దీనికి రసదారు కావాలంటే రసదారు మెత్తడి కూడా ఉంటుంది, కానీ ఇది మాత్రం బెస్ట్.